నేను సకల విధాల ప్రయత్నం చేస్తున్నా ఎట్టి పరిస్థితుల్లో లాస్ట్ మైల్ కి ఇవ్వాలనేది నా యొక్క ప్రగాఢమైనటువంటి ఆకాంక్ష ఎట్టి పరిస్థితి చేయాలనే దృఢ సంకల్పం కానీ ఎన్ని చేసినా చేయలేకపోతే ఈ రోజు నేను చూస్తే ఒకసారి చాలా బాధేస్తుంది ఒక అతను ఒక సంవత్సరం అబ్బాయి తీసుకొని వచ్చాడు తీసుకొని వచ్చి ఏడుస్తున్న దగ్గరికి వచ్చి నా భార్య వదిలేసి వచ్చాను ఈ పిల్లవాడి కోసం వీళ్ళని బతికిచ్చుకోవడం కోసం నేను భార్యను కూడా వదిలిపెట్టి ఇక్కడ వచ్చాను పలానింట్లో ఉంది నా భార్యను తీసుకురండి అని చెప్పి పరిస్థితికి వచ్చాడు ఒక అయితే వైఫ్ డాటర్ మా ముందరినీ ఆ వైఫ్ పెయింట్ అయిపోయే పరిస్థితికి వచ్చింది అవి తీసుకురావడానికి సమస్యలు ముసలి నడవలేరు బాగా వర్షపు నీళ్లు తడిచిపోయారు తడిచిపోయిన తర్వాత బట్టలు కూడా లేవు రోడ్డు మీద కూర్చునే పరిస్థితికి వచ్చారు అవన్నీ చూసినప్పుడు ఎంత నిస్సహాయ స్థితిలో ఉన్నాం ఎంత బాధాకరమైన పరిస్థితిలో ఉన్నాం అనే బాధ కలుగుతుంది అందుకే ఈరోజు మళ్లీ ఆలోచించాం ఈ రోజు స్పష్టంగా ముప్పై రెండు డివిజన్లకి ముప్పై ముప్పై రెండు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు పెట్టాం అదే మరిగా నూట నలభై తొమ్మిది గ్రామ సచివాలయాలు కార్పొరేషన్ లో ఉన్నాయి ముప్పై గ్రామ సచివాలయాలు రూరల్ ఏరియాలో ఉన్నాయి నూట డెబ్బై తొమ్మిది ఉన్నాయి నూట డెబ్బై తొమ్మిదికి నూట డెబ్బై తొమ్మిది మంది ఇన్ఛార్జెస్ పెట్టాం ఒక గ్రూపు టూ సర్వీస్ కింద ఐఏఎస్ కింద ముఖ్యమైన నాయకులు పెట్టాం వీళ్ళకందరికీ ఒక బోట్ గాని ఒక వెహికల్ గాని ఎక్కడెక్కడ ఏమున్నాయో అని అనలైజ్ చేశాం ఉదాహరణ కొంతమంది నడిచిపోయే పరిస్థితి వస్తుంది ఇప్పుడు బాగా వెసులుబాటు వచ్చింది కాబట్టి ఒక ట్రాక్టర్ ఒక వ్యాన్ పెట్టుకుని ఫుడ్ పాకెట్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేసే పరిస్థితి వస్తుంది కొంతమంది బోటే కావాల్సి వస్తుంది బోట్ ద్వారా ఇవ్వాలి కొంతమంది ఏదైతే నడిచి నేను చెప్పాను ఇచ్చే అవకాశం వస్తుంది కొన్ని ప్రాంతాల్లో ఓసారి రీచ్ కాలేనప్పుడు రీచ్ అయినా కూడా సరిగా చేయలేనప్పుడు ఆరు హెలికాప్టర్లు ఉన్నాయి హెలికాప్టర్ల ద్వారా ఫుడ్ అంతా కూడా డ్రాప్ చేసే పరిస్థితి వస్తుంది దానికి కూడా ప్రణాళికలు తయారు చేశాం రేపంతా ఒక ఆరు హెలికాప్టర్ కూడా పనిచేస్తాయి ఈరోజు కొత్తగా ఒక వినూత్నంగా ఏదైతే డ్రోన్స్ అన్ని ఒక ఎనిమిది ఏడు డ్రోన్స్ పెట్టి ఒక వేల మందికి ఫుడ్ పాకెట్స్ అందజేయగలిగాం బుడమేరు డ్రైన్ కనీసం బ్రీచ్ అయింది కూడా తెలియదు బుడమేరుకు గేట్లు ఉన్నాయని మాట్లాడతారు వీళ్ళు ఎట్లా సీఎంలు అయ్యారని నాకైతే అర్థం కాదు అది నేరుగా వస్తుంది దానికి కాలువలో వచ్చి పోతే కృష్ణకి వెళ్తుంది అది కూడా తెలిసి ఉండదు లేకపోతే కొల్లేరుగుపోతుంది తెలియాలని లేదు కనీసం తెలుసుకోవాలని ఉండాలి అది కూడా తెలియకుండా మాట్లాడే పరిస్థితి ఇంకొక పక్క మా ఇల్లు కాపాడుకోవడానికి బుడమేరుకు నీళ్ళు పంపించామంట ఏం మాట్లాడతారండి ఎంత అజ్ఞానం లేకుంటే విచ్చలవిడితనం ఏది చెప్పినా నమ్మతారని ఏదో ఒకటి వాగితే ఏమీ చేయలేదని వచ్చింది వర్షాలు నిన్న రాత్రి జరిగింది తెల్లవారే కొంతకు అందరం పరిగెత్తి ఎక్కడెక్కడుందో అన్ని జిల్లాల్లో కూడా ఫుడ్ పాకెట్స్ తయారు చేసి కొన్ని ఎయిర్ లిఫ్ట్ తీస్తున్నాం కొన్ని తెప్పిస్తున్నాం ఇక్కడ హోటలర్స్ కందరికి చెప్పాను ఇది మీ బాధ్యత గవర్నమెంట్ ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం కమాండ్ చేస్తున్నాం ఆదేశాలు ఇస్తున్నాం ఎవరికి ఎగ్జిషన్ లేదు మీరు ఇన్ని లక్షల పాకెట్లు చేయాలంటే చేయాల్సిందే మీరు సప్లై చేయమని ఆదేశాలు ఇచ్చాం ఎందుకు దేనికోసరం ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇది మా ఇంట్రెస్ట్ కాదు ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ అయినప్పుడు ప్రజల ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రభుత్వానికి ఒక విస్తృతమైన అధికారాలు ఉన్నాయి ఎంతవరకు హ్యూమన్లీ పాజిబులో అన్నీ చేస్తున్నాం బోర్డ్స్ తెప్పించాం మనుషులు తెప్పించాం ఫుడ్ అంతా సప్లై చేయించాం సెక్రటరియేట్ మొత్తం ఈరోజు మీరు చూస్తే కలెక్టరేట్ని సెక్రటరేట్గా చేసుకొని చీఫ్ సెక్రటరీ మొదలుకొని చీఫ్ మినిస్టర్ మొదలుకొని ఇక్కడే ఉన్నాం దాన్ని కూడా ఒకరికరించి మాట్లాడే పరిస్థితికి వస్తున్నారు వీళ్ళకు బాధ్యత లేదు నాకు బాధ్యత ఉంది అరికేన్ తుఫాన్ తొంభై ఆరు తొంభై ఏళ్ళు రాజమండ్రి ఆర్డీఓ ఆఫీస్ని సెక్రటరేట్గా చేసుకొని ఆల్ సెక్రటరీస్ రమ్మని వారంలో మళ్ళీ మన్ని పనులు పూర్తి చేసి నార్మల్సీ తెచ్చిన తర్వాతనే హైదరాబాద్కి వెళ్ళాను రోజు మొత్తం మీరు చూస్తే ఇరవై ఒక్క సీట్లుంటే తొంభై తొమ్మిది ఎలక్షన్లో ఇరవై సీట్లు మేము గెలిచాం అదే విశాఖపట్నం ఉద్హూద్ నేరుగా నేను విశాఖపట్నం ఉద్హూద్కు తుఫాను వచ్చినప్పుడు వచ్చి అక్కడే ఉండి అసాధ్యం అనుకునేదాన్ని దాన్ని ఒక వారంలో సాధ్యం చేశాం ఎవరు మెషర్ చేసినా ప్రీ హుదూద్ పోస్ట్ హుదూద్ అని విశాఖపట్నాన్ని అభివర్ణించే పరిస్థితికి వచ్చారు అందుకే లాస్ట్ ఎలక్షన్లో నాలుగు సీట్లు గెలిచాం ఈసారి అతిపెద్ద మెజార్టీతో గెలిచాం తిత్లి అక్కడే ఉన్నాం ఆరు కూడా సెక్రటరేట్ ఉన్నా కూడా కాదని అక్కడ ఉన్నాం ఐదేళ్లు అంటే ప్రభుత్వం మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరైనా సరే ఒక్కరోజు ఫీల్డ్కి వచ్చారా ఒక్కరోజు వచ్చాడు ఫీల్డ్కి అది కూడా రెడ్ కార్ పెట్టేసి పెద్ద ఎత్తున ఫీల్డ్ విజిట్ చేశాడు మామూలు కార్ పెట్టేసుకొని ఫీల్డ్ విజిట్ ఇప్పుడు పాపం విధి పరిస్థితిలో బురద దిగాడు